అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుడు మన ఎడల ఏమై ఉన్నాడో, ఏమి కలిగి ఉన్నాడో, మన గురించి ఆయన ఏమి ఆలోచిస్తున్నాడో ఈ మాటలో మనం చాలా స్పష్టంగా గమనించగలుగుతున్నాం. దేవుడు మన గురించి ఆయన చింతిస్తున్నాడని వ్రాయబడి ఉంది. చింతపడుతున్న ఓ మానవుడా, నిన్ను చూసి నీవే చింతపడుతూ బాధపడుతూ, అయ్యో ఈ కష్టాలు ఈ బాధలు ఎలా తప్పించబడతాయి, నేనేమవుతాను, నన్ను తప్పించేవారు ఎవరని చింతిస్తున్నావా? నీవు చింతించవలసిన పని లేదు. నీ గురించి చింతించే దేవుడు నీ పక్షంగా ఉన్నాడనే సత్యము ఈ వాగ్దానములో మనం గమనిస్తూ ఉన్నాం. మిమ్మును గురించి చింతిస్తున్నాడు కనుక మనము చింత యావత్తు దేవుని మీద వేయమని, దేవునికి అప్పగించమని ఈ వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము 28వ వచనం ఈ రీతిగా తెలియచేస్తుంది. ప్రయాసపడి భారము మోసుకునిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. దేవాది దేవుని యొక్క ప్రేమ, దేవాది దేవుని యొక్క ఆశ, దేవాది దేవుని యొక్క చింత ఈ మాటలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రయాసపడి భారం మోసుకునిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అనగా దేవుని యొద్దకు మానవుడు రాలేకపోతున్నాడు, చింతిస్తున్నాడు, కష్టపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, భారభరితమైన జీవితాన్ని మోస్తూ ఉన్నాడు. కానీ దేవుని దగ్గరికి రాలేకపోతున్నాడు, ఆయన ప్రేమను గుర్తించలేకపోతున్నాడు. దేవుడు ప్రేమతో వాత్సల్యముతో ఆయన నా యొద్దకు రాని పిలుస్తుండగా దేవుని చెంతకు చేరలేకపోతున్నాడు. కష్టాలే, శ్రమలే, బాధలే అనుభవిస్తూ అలాగే తన జీవిత కాలాన్ని వెల్లడి చేసి తీస్తున్న ఆ మానవుణ్ణి చూసి దేవాది దేవుడు చింతిస్తున్నాడు. అయ్యో నా ప్రజలు, అయ్యో నా కుమారుడు ఎంత భారముతో తన జీవితాన్ని వెల్లడి చేస్తున్నాడు, నా యొద్దకు రాలేకపోతున్నాడు. ఈరోజు దేవుడు మనల్ని పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకునిచున్న ఓ మానవుడా నా యొద్దకు రా. ఎలా రావాలి? 29వ వచనం అంటాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను.
ఆయన సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు. దేవుని దగ్గరకు వస్తున్న నీవు దీన మనస్సుతో దేవుని దగ్గరికి రావాలి, తగ్గింపుతో దేవుని దగ్గరికి రావాలి. అయ్యో, నా భారాన్ని తీసివేయగల శక్తిమంతుడు నా దేవుడు, నా దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, నా గురించి చింతిస్తున్న దేవుడు, నాకు తప్పక సహాయము చేయగలడని విశ్వాసముతో దీన మనస్సు కలిగి దేవుని దగ్గరకు వచ్చినట్లయితే నీ సమస్యలకు పరిష్కారం లభిస్తుందనే విషయాన్ని ఈ మాటలో మనం గమనిస్తున్నాం. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, లోబడే మనస్తత్వము లేదు. మీరందరూ ఎదుటి వాని యెడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకునుడి. దీనత్వము లేదు. నీ దేవుడైన యేసయ్య దీన మనసు కలిగిన వాడు, సాత్వికుడు. ఆ దీనత్వము నీలో ఉన్నదా? ఆ సాత్వికత్వము నీలో ఉన్నదా? ఆ ప్రేమ నీలో ఉన్నదా? ప్రేమ కలిగిన యేసయ్య నిన్ను పిలుస్తుండగా నీ కష్టాలు తీరుస్తానని, నీ గురించి చింతిస్తూ నా యొద్దకు రా అని పిలుస్తున్న దేవుని ప్రేమను గుర్తించగలుగుతున్నావా? దీన మనస్సు అనే వస్త్రాన్ని నీవు ధరించుకోమని దేవుని వాక్యంలో స్పష్టంగా తెలియచేయబడుతుంది. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపును. కృప మన జీవితాన్ని మార్చివేస్తుంది. కృప మన జీవితాల్లో సంతోషాన్ని ఇస్తుంది. కృప మనల్ని పోషిస్తుంది. కృప మనల్ని రక్షిస్తుంది. కృప మనల్ని కాపాడుతుంది. కృప మనల్ని స్వస్థపరుస్తుంది. కృప మనల్ని హెచ్చిస్తుంది. కృప మనల్ని బలపరుస్తుంది. మన చింత యావత్తు తీసివేస్తుంది. ఆ కృపకు మనం లోబడలేకపోతున్నాం. ఆ కృప యొద్దకు రాలేకపోతున్నాం. దీన మనసు ధరించుకొని అహంకారాన్ని విడిచిపెట్టి యేసయ్య దగ్గరకు వచ్చినట్లయితే తప్పక నీ కష్టాలు తీరుతాయి. నువ్వు అలాగే చింతపడుతున్నావు, అలాగే భారభరితమైన జీవితాన్ని వెల్లడి తీస్తున్నావని ఆయన చింతిస్తున్నాడు. ఎందుకంటే ఆయన కృపకు పాత్రుడిగా ఉండలేకపోతున్నావేమో. ఈరోజు మన భారభరితమైన జీవితాన్ని తప్పించుకోవడానికి యేసయ్య దగ్గరకు వద్దాం. మన కష్టాలన్నీ తీర్చే యేసయ్య దగ్గరకు, మన కొరకు చింతిస్తున్న యేసయ్య దగ్గరకు వద్దాం. మన చింతలన్నీ పోగొట్టుకుందాం. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, మా కొరకు చింతించే దేవుడు అయ్యా నీవు. మా కష్టాలు చూసి, మా బాధలు చూసి, మేము ప్రయాసపడుతున్న విధానాన్ని చూసి, ఇదిగో మమ్మల్ని ఆదరించడానికి మమ్మల్ని ప్రేమతో పిలుస్తున్న దేవుడు అయ్యా. నీ ప్రేమకు మేము పాత్రలుగా ఉండడానికి నీ ప్రేమలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.